కొనసాగిద్దాం శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
హరే శ్యామ ప్రసాద్ ముఖర్జీ, హరే శ్యామ ప్రసాద్ ముఖర్జీ. కొనసాగిద్దాం డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను, కొనసాగిద్దాం డాక్టర్ శ్యామ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలను.
అయిపోయినాక.
ఇంకా మనం అయిపోయినాక అందరం కార్యక్రమం తర్వాత అందరూ.
మనకు భారతీయ జనతా పార్టీ వాస్తవ భారతీయ జనతా పార్టీ స్టార్ట్ అయింది ఏమన్నాడు ఇంతకుముందు చెప్పిండు, 1980 ఏప్రిల్ 6వ తారీఖున ప్రారంభమైంది. కానీ దానికన్నా ముందు ఆ రోజు బీజేపీ స్టార్ట్ కాలే. అంతకంటే ముందు దాని యొక్క మూలమైనటువంటి భారతీయ జనసంఘ్ 1951లో స్టార్ట్ అయింది. కానీ ఒక దేశం మన భారతీయ జనసంఘ్ కానీ భారతీయ జనతా పార్టీ ఏదైతుందో ఇది కేవలం రాజకీయాలు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు గెలవడం, ముఖ్యమంత్రి కావడం, లేదా ప్రధానమంత్రి కావడం కోసం, లేకపోతే వీటి కోసమే కాదు. ఇవాళ మనం ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా తెలియదు. ఏ పార్టీ అయినా ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేయండి, లేకపోతే కరోనా వస్తే రోజు భోజనం పెట్టండి, ఆడ రైల్వే స్టేషన్లో మనం ఇక్కడ కూడా 100 రోజులు పెట్టింది ఇక్కడ జమ్మికుంటలో. మరి ఇవన్నీ కార్యక్రమాలు వేరే, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, లేకపోతే ఇంకేదో పార్టీ ఎప్పుడైనా చూసినా మనం సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి పార్టీ ఎక్కడైనా చూసినా? కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే కేవలం రాజకీయాలే కాదు, దేశం కోసం, ప్రజల కోసం, సమాజం కోసం మనం ముందుండాలనేటువంటి చెప్పేటువంటి పార్టీ కేవలం భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో. ఇవాళ ఈ అటువంటి పార్టీని స్థాపించినటువంటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వీరు చెప్పిన ఇంతకుముందు మిత్రులు మనకు వారి గురించి కొంత చెప్పడం జరిగింది. 1901 జూలై 6వ తారీఖు నాడు జన్మించినటువంటి వీరు వారి యొక్క నాన్నగారు, వారి తండ్రి ఏదైతే ఉందో అక్కడ కలకత్తా హైకోర్టు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ గవర్నమెంట్ లో అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాం, మనం అందరం కూడా వాళ్ళ పరిపాలనలో ఉన్నాం. ఆ కలకత్తా హైకోర్టులో ప్రముఖ న్యాయవాది శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కూడా లా కంప్లీట్ చేసిండ్రు, బారిస్టర్ పట్టా కూడా పొందిరు. వైస్ ఛాన్సలర్ గా ఏదైతే కోల్కతా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గా ఎంత ఏజ్, 33 సంవత్సరాలకే వైస్ ఛాన్సలర్. ఇప్పటి వరకు కూడా దేశ చరిత్రలో అది బ్రిటిషర్స్ కాలం కావచ్చు, స్వతంత్ర భారతదేశం కావచ్చు, స్వతంత్రానికి ముందు కావచ్చు, ఏ ఒక్కరు ఇంత చిన్న వయసులో వైస్ ఛాన్సలర్ ఉపకులపతి అయినటువంటి చరిత్ర ఇప్పటి వరకు కూడా లేదు. వారే మొట్టమొదటి వ్యక్తి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. 33 సంవత్సరాలు, 33 ఇయర్స్ వరకే వారు కులపతి అయ్యారు. 30 సంవత్సరాల లోపలనే వారు అప్పుడు నుండి మద్రాస్ కలకత్తా ప్రెసిడెన్సీలో ఎమ్మెల్సీగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత అక్కడి కోల్కతా అప్పుడు ప్రెసిడెన్సీలో వారు మంత్రిగా కూడా, ఫైనాన్స్ మినిస్టర్ కూడా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి మనకు స్వాతంత్రం రావడం జరిగింది. స్వతంత్రం వచ్చిన తర్వాత తాత్కాలిక ప్రభుత్వం ఏదైతే ఉందో ఏర్పడ్డదో జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో, ఆ రోజు కాంగ్రెస్ కాని వ్యక్తులు కేవలం ఇద్దరే ఆ యొక్క ప్రభుత్వంలో మంత్రులుగా ఉండేది. ఎవరో చెప్పండి ఒకసారి.